నిన్ను నమ్మని వారి నిర్మలమైపోను. అవశ్యమున కన్నమాట అంత అంత ఎందులకు?
ఏమండి హాస్యమునకు కూడా హద్దుండవడను వడదు మండాస్యమా?
పోనిమ్ము చింతామణి, పోనిమ్ము. పొరపాటే పొరపాటే చింతామణి. మరి అదే అదే ఆ సుబ్బారావు ఎందుకు వచ్చినారు?
మరి ఏమండి ఏమిటో అదిగో ఇంకనేమి మీ మనసులో ఏదో మలినం ఉండనే ఉన్నది. అలాగైనా ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున నీ అమ్మ కంట పడుచు వచ్చు సరికి వీధి గుమ్మమ్మ తలుపు తెరుచుకొని బోరున వేడికి వెళ్ళినాడు. ఆ పాటు నేను చూచి అతను అతను చూచి నేను తెల్లబోయినాను. అది అంతటా అతనికి అనుమానం కలిగినట్లు కొడుకమ్మలాడు కొంత దూరం అతని వెంట వెళ్ళినాను.
అతని రాక గురించి అడిగే ఉండును. అతడు ఏమి చెప్పింది తెలియకున్నా మనము ఏమి చెప్పినా చిక్కే కదా. ఆయనను ఆ సుబ్బారావు గారు సాధారణంగా కోసినా కూడా నిజం చెప్పడు కదా. అదిగో ఈ త్రోవదక్కి చూసేదను. ఏమండి ఎందరికి వచ్చినారని అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
చెప్పండి. అదే అడిగినాను, మేలం కొరకు కావాల్సి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాను కదా, ఇంకనేమి మీ సందేహము?
చెప్పిన కోపగించుకోరు కదా.
కోపం ఎదరకన్నా ఎందేమన్నా పాపమండినా కదా.
శబాస్, అది మాట ఇప్పుడు చెప్పేదను. మేలం కొరకు వచ్చిన వాడు విచ్చల విడిగా వీధి గుమ్మమునకు పోక కోడిసి గుమ్మమున ఎదురు బెదురుచు పోవుటైనా అది గుమ్మకం చూపుతున్నాడు.
అలాగైనను అలాగైనను ఆ సంగతి కూడా అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగేవాణ్ణి అడ్డదారిలో నా బాల్యమిత్రుడు అగుపడుతూ కృష్ణ ప్రశ్నలు వేరు చది నేను అతను అడగలేకపోయాను.
అలాగైనను నేనే చెప్పేది ఆలకింపుడు. మేడ కొంచెం మాట్లాడికి మా అమ్మ అతనిని మేడ మీద తీసుకొని వచ్చినది. యామడి మా ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయడమ్మా ధర్మము కదండి. కూర్చోమని కుర్చీ వేసి తాంబూలం ఇవ్వగా వచ్చిన పని వదిలిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టను. అంతటా నాకు కోపం వచ్చి చప్పున మేడ దిగి వస్తుంది.
ఆ
నా మనసు గమనించిన మాయమ్మ తోట చోటుకే విషయము తీసుకెళ్లి అతనిని దొడ్డి దావన సాగనంపినది జరిగిన యథార్థమిదండి. మీరు నమ్మడు నమ్మకపోండు.
వేరేదానా, నీ మాట నేను వేదముగా ఎప్పుడు నమ్మలేదు. నువ్వు నాతో నలసంత అబద్ధమాడవనే కదా నా నమ్మకం.
మీతోనే కాదండి చింతామణి ఎవరితో అబద్ధమాడు. అసలు చింతామణి కులంలో పుట్టాల్సింది కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించడానికి కారణం ఇదే కదండి.
సందేహమేమి చింతామణి, ఎవరి మాటలు ఎలా ఉన్నా, ఎవరి మాటలు ఎలా ఉన్నా ఎన్నిసార్లు ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదా చింతామణి, శ్లాఘించలేదా? ఎందరు ఎందరు లేరు వారవన గెలేచన లెప్పుల మందు కలలను కందువ మాటలను ఇటుల చేయుచు దొల్లదోకుతా. వందలు వేలు గుంజుకువారు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి మీ ఖండమున.